Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో పాకంతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే బూరెలు చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇవి చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు గిద్దలు బియ్యం వేశాను, అంటే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. నేను రెండు సార్లుగా వేసానండి, మిక్సీ జార్లో నిండా వస్తుంది కదా. తర్వాత దీంట్లో మూడు యాలుక్కాయలు కూడా వేసుకొని సరిపడినన్ని పాలు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పిండి బరకగా ఉంటే బూరెలు కూడా గట్టిగా వస్తాయి, మెత్తగా ఉంటే స్పాంజీలాగా బాగా మెత్తగా వస్తాయి. దీంట్లో పాలు, బెల్లము, కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. బయట అయితే ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ టెన్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా దోసపిండిలాగా చేసుకోవాలి. అలా అని మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత గరిటెతో పిండి తీసుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఆయిల్లో డైరెక్ట్గా ఇలా గరిటెతో పిండి పోసాం కదా, ఎక్కువ పీలుస్తుందేమో అనుకోనవసరం లేదండి, మరీ ఎక్కువగా ఏం పీల్చవు. కానీ కొంతమంది ఆయిల్ ఎక్కువగా వాడని వాళ్ళు, డైట్ చేసేవాళ్ళు, ఇలా డీప్ ఫ్రై వద్దు ఇదే టేస్ట్ కావాలి అనుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో ఇంకో విధంగా కూడా చూపించాను. ఈ వీడియో చివరి వరకు చూసి అలా కూడా ట్రై చేయండి. చూశారు కదా, బూరెలన్నీ ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా చిన్నగా ఒక్కొక్కటి వేస్తే రౌండ్గా వస్తాయి. నేను ఒకేసారి ఎక్కువ వేద్దాము ఆయిల్ ఉంది కదా అని చెప్పి మూడు వేశాను. కొంచెం షేప్ మారుతాయండి, టేస్ట్ అయితే అదే. మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు. డీప్ ఫ్రై వద్దనుకుంటే ఇంకో రకంగా చెప్తానన్నాను కదా, అదేంటో కూడా చూద్దాము. స్టవ్ మీద పెనం పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ విధంగా దోశలాగా వేసుకోవాలి. వీటినే పాన్ కేక్ అని కూడా అంటారండి. ఎలా అన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటికి నెయ్యి కూడా వేసాం కదా ఎక్స్ట్రా. తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని రెండు సైడ్లా కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆరిన తర్వాత కూడా మెత్తగా ఉంటాయి. చూసారు కదా, బూరెలన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. పాకం పట్టడం రాకపోయినా కానీ అప్పటికప్పుడు ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ దోశ కూడా చూడండి, ఆరిపోయినా కానీ ఎంత మెత్తగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.